అమ్మా శాంభవి చంద్రకళా నిత్య సుమంగళి నీవమ్మా, నిరతము నిన్నే కొలిచేమో నీరాజనమే ఇచ్చేమో. అమ్మా శాంభవి చంద్రకళ నిత్య సుమంగళి నీవమ్మా, నిరతము నిన్నే కొలిచేమో నీరాజనమే ఇచ్చేమో. ఆర్తత్రాణపరాయణవమ్మా ఆపదలన్నీ కాచమ్మా, అభయము కోరి వచ్చేమో ఆదరించవే మాయమ్మా. పాలవెల్లివై వెలిసావు పావనమూర్తివి నీవమ్మా, పరిమళ ధూపము వేసేము ప్రసన్నమూర్తి రావమ్మా. సింగారములే చేసేము శ్రీరస్తని దీవించమ్మా, సిరిగల తల్లివి నీవమ్మా శీఘ్రమే బ్రోవవి మాయమ్మా. అమ్మా శాంభవి చంద్రకళ నిత్య సుమంగళి నీవమ్మా, నిరతము నిన్నే కొలిచేము నీరాజనమే ఇచ్చేము. సత్యలోకమున సరస్వతివై చదువుల తల్లిగా వెలిసావు, వీణా పుస్తకధారిణిగా విద్యా బుద్ధుల నొసగేవు. వైకుంఠమున శ్రీలక్ష్మివిగా కనకధరాస్తవమూర్తివిగా సిరుల పంటనే కురిసేవు నిత్య కళ్యాణి నీవమ్మా. కైలాసమున పార్వతిగా శివుని మేనిలో కొలువున్నావు, భువిలో జనులను కాపాడ కనకదుర్గవై వెలిసావు. అమ్మా శాంభవి చంద్రకళ నిత్య సుమంగళి నీవమ్మా, నిరతము నిన్నే కొలిచేము నీరాజనమే ఇచ్చేము. మానస పీఠము నిర్మించి మదిలో నిన్నే నిలిపేము, మా వాచకమే స్తోత్రముగా నిత్యము నిన్నే తలచేము. మా కను పాపలే జ్యోతులుగా నీ కొరకై వెలిగించేము, కరములే నీకు జోడించి ప్రణామములే చేసేము. అమ్మా శాంభవి చంద్రకళ నిత్య సుమంగళి నీవమ్మా, నిరతము నిన్నే కొలిచేము నీరాజనమే ఇచ్చేము. నిరతము నిన్నే ధ్యానించే యోగ సాధనము నీవమ్మా, ముక్తిధామమే చూపమ్మా నీ సన్నిధినే నిలుపమ్మా.
నిరతము నిన్నే ధ్యానించే యోగ సాధనము నివ్వమ్మా. ముక్తిధామమే చూపమ్మా, నీ సన్నిధినే నిలుపమ్మా. అమ్మా శాంభవి చంద్రకళా నిత్య సుమంగళి నీవమ్మా. నిరతము నిన్నే కొలిచేము, నీరాజనమే ఇచ్చేము.